పుట్టుకతోనే ధన యోగం కలిగిన రాశులు, నక్షత్రాలు ఎవరెవో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పుట్టుకతోనే ధన యోగం కలిగిన రాశులు, నక్షత్రాల గురించి వివరంగా చెప్పా. చివర్లో కృషి మరియు పాజిటివ్ ఆలోచన ఎంత ముఖ్యమో కూడా తెలుసుకోండి. మనుషుల జన్మలో కొందరు పుట్టుకతోనే సంపదతో పుడతారని మీరు ఎప్పుడైనా విన్నారా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశులు, కొన్ని నక్షత్రాలు పుట్టుకతోనే ధనయోగాన్ని ఇస్తాయని చెబుతారు. ఈ రోజు ఈ వీడియోలో అటువంటి రాశులు, నక్షత్రాల గురించి తెలుసుకుందాం. ధనయోగం అంటే ఏమిటి? ధనయోగం జాతకంలో ద్రవ్య సంబంధమైన గ్రహస్థితులు శుభంగా ఉండటం. ఇది కేవలం రాశి, నక్షత్రం వల్లే కాకుండా పుణ్యకర్మలు, కృషి, కుటుంబ వాతావరణం వంటివి కూడా కారణమవుతాయి. పుట్టుకతోనే ధనయోగం కలిగిన రాశులు. వృషభం టోరస్, శుక్రగ్రహ ప్రభావం, సంపద, ఆస్తి, సౌఖ్యం. సింహం లియో, సూర్య ప్రభావం, రాజసమైన జీవితం, ప్రతిష్ట. తుల లిబ్రా, వ్యాపారంలో అదృష్టం, స్నేహాలు, లాభాలు. మీన పైసీస్, గురుగ్రహ ప్రభావం, భక్తి, దానంతో పాటు సంపద. ధనయోగం కలిగిన నక్షత్రాలు. రోహిణి నక్షత్రం, సౌందర్యం, ధనం, కీర్తి. పూర్వ ఫల్గుని, ఆడంబర జీవనం, ఆర్థిక స్థిరత్వం. ఉత్తరాషాఢ, అధికారాలు, లాభాలు. రేవతి, విద్య, ధనం, సాఫల్యం. జ్యోతిష్యం మరియు కృషి. ఈ రాశి లేదా నక్షత్రంలో పుట్టినవారికి మంచి ప్రారంభం ఉంటుందన్నది జ్యోతిష్య పండితుల అభిప్రాయం. కానీ కృషి మరియు సద్గుణాలు కలిస్తేనే దీర్ఘకాలం సంపద నిలుస్తుంది. పాజిటివ్ థింకింగ్ మరియు ఆచరణ కూడా అవసరం. కాబట్టి రాశి, నక్షత్రం ఎంత ముఖ్యమో, మన కృషి కూడా అంతే ముఖ్యం. మీరు ఏ రాశి, ఏ నక్షత్రంలో పుట్టారో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. Thank you.